నీట్ MBBS స్థానికతపై Telangana High Court తీర్పు వెలువరించింది. తెలంగాణలో శాశ్వత చిరునామా ఉన్నవారికి అడ్మిషన్ ఇవ్వాలని ఆదేశించింది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి తెలంగాణలో లోకల్ గా ఉన్నవారిని ఎలా నాన్ లోకల్ గా పరిగణిస్తారని హైకోర్టు ప్రశ్నించింది. స్థానికులు, స్థానికేతరులకు రూల్స్ రూపొందించాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. నీట్ MBBS స్థానికతపై Telangana High Court తీర్పు వెలువరించింది. తెలంగాణలో శాశ్వత చిరునామా ఉన్న వారికి అడ్మిషన్ ఇవ్వాలని ఆదేశించింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్, చెప్పండి, హైకోర్టు తీర్పుకు సంబంధించిన పూర్తి సమాచారం.
ఇలా నీట్ MBBS స్థానికత అంశంపై గత కొన్ని రోజుల నుంచి కూడా హైకోర్టులో విచారణ కొనసాగుతుంది. దీనిపై ఇవాళ విచారణ అనంతరం సుదీర్ఘ వాదనలు ముగిశాయి. ఆ తర్వాత పూర్తిస్థాయిలో ఎంబీబీఎస్ స్థానికత అంశంపై తెలంగాణ హైకోర్టు తీర్పు అయితే ప్రకటించింది. అయితే తెలంగాణలో పర్మనెంట్ అడ్రస్ ఉన్న వారికి సంబంధించి కూడా అడ్మిషన్ ఇవ్వాలని కూడా హైకోర్టు ఏదైతే మెడికల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో కాలేజీ యూనివర్సిటీకి ఆదేశాలు అయితే ఇచ్చింది. తెలంగాణలో లోకల్ గా ఉండి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి నాన్ లోకల్ గా ఎలా పరిగణిస్తారని కూడా హైకోర్టు ప్రశ్నించడంతో పాటు స్థానికులకు సంబంధించి ఇటు స్థానికేతరులకు ఇద్దరి మధ్యలో తేడాలు ఉంటాయి కాబట్టి వీరికి సంబంధించి విధి విధానాలు రూల్స్ రూపొందించాలని కూడా ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. అయితే ఎంబీబీఎస్ బీడీఎస్ ప్రవేశాల్లో స్థానికులు ఎవరనే అంశంపై కూడా పూర్తిస్థాయిలో మార్గదర్శకాలు రూపొందిస్తేనే దీనిపై ఆ ఒక క్లారిటీ అయితే వచ్చేది ఉందని, దీనిపై వెంటనే ఆ మార్గదర్శకాలు వెంటనే ఏదైతే రూపొందించాలని ప్రభుత్వానికి అయితే ఆదేశించినటువంటి నేపథ్యం అయితే ఉంది. గత కొన్ని రోజుల నుంచి కూడా ఎంబీబీఎస్ బీడీఎస్ కోర్సులకు సంబంధించి ప్రవేశాల్లో స్థానికత అంశంపై హైకోర్టులో ఆ కొంతమంది ఆ తెలంగాణకు సంబంధించిన అది విద్యార్థులు కాక ఇతర రాష్ట్ర విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే ఇరు వాదనలు విన్న న్యాయస్థానం ఆ ఏదైతే స్థానికత అంశంపై పూర్తిస్థాయిలో క్లారిటీ వచ్చేందుకు రూల్స్ అయితే రూపొందించాలైతే ప్రభుత్వానికి అయితే ఆదేశించిన నేపథ్యంలో ఆ ఏదైతే పిటిషన్ సంబంధించిన వేసిన అభ్యర్థులకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఏదైతే పర్మనెంట్ అడ్రస్ తీసుకొని కూడా లోకల్ గానే ఉంటున్నారు, కానీ వారిని ఏపీ నుంచి వచ్చిన వారిగా ఎలా గుర్తిస్తారు? ఎందుకంటే వాళ్ళు రెసిడెన్షియల్ గా ఇక్కడనే నివాసం ఉంటూ చాలా రోజుల నుంచి కూడా ఇక్కడే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి కంపల్సరీ పర్మనెంట్ అడ్రస్ ఉన్న వారికి అడ్మిషన్ ఇవ్వాలంటూ కూడా ఆయా కాలేజీలో కావచ్చు ఆ ప్రభుత్వాన్ని కూడా ఆదేశించినటువంటి నేపథ్యం అయితే ఉంది. ఇలా
రైట్, దీనికి సంబంధించి విద్యార్థులు అలాగే పేరెంట్స్ స్పందన ఏ విధంగా ఉంది?
ప్రస్తుతానికైతే ఇతర రాష్ట్ర విద్యార్థులు మాత్రమే ఈ హైకోర్టుకు సంబంధించి మెట్లెక్కారు. తెలంగాణ విద్యార్థులకు పూర్తిగా అన్యాయం జరుగుతుందని కూడా ఇప్పటికే ఆ ఎంబీబీఎస్ సంబంధించిన సీటు రాని అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే లోకల్ గా ఏదైతే ఈ సీట్ల వివాదానికి సంబంధించి ఎంబీబీఎస్ స్థానికత సంబంధించి ఆ తీర్పు వెలువడంతో ఇప్పటికే ఆ ఏదైతే ఇతర రాష్ట్రాలకు సంబంధించి సీట్లు పొందిన వారు ఉంటారో వాళ్ళంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి కూడా తెలంగాణలోనే ఉంటున్నాం. ఆధార్ వచ్చినప్పటి నుంచి అంటే రాకముందు నుంచి కూడా ఆ పర్మనెంట్ అడ్రస్ కూడా ఇక్కడే మెన్షన్ చేసుకొని ఉంటున్నాం. కానీ ఆ చాలా రోజుల నుంచి ఉంటున్నా కూడా మమ్మల్ని నాన్ లోకల్ గానే గుర్తిస్తున్నారు, లోకల్ గా ఎందుకు పరిగణించారు అనే అంశాలపైనే ఆ ఎంబీబీఎస్ సీట్లు ఏదైతే ఆ సర్దుబాటుకు సంబంధించి ఆ మాకు కావాల్సిన కోటా ఇవ్వాలి. మరోవైపు దీనికి సంబంధించి ప్రభుత్వానికి ఆ ఏదైతే స్థానికులు స్థానికేతలకు సంబంధించి రూల్స్ ఉంటే బాగుంటుంది, రూల్స్ లేకపోవడం వల్లనే దీనికి సంబంధించిన వివాదం తలెత్తిందని కూడా తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు. వెంటనే ఆ.
Right, thank you Amar.